అందరికీ నమస్కారం. గత కొంతకాలంగా జవహర్ నగర్లో గవర్నమెంట్ ల్యాండ్ల మీద అక్రమార్కులు ఎగబడడం అందరికీ తెలిసిన విషయమే. ఇంతకుముందు సర్వే నెంబర్ ఏడు వందల నాలుగు, ఏడు వందల ఆరు కూడా కొంతమంది ఇబ్బంది చేసిన విషయం మీకు తెలిసిన విషయమే. అక్కడి నుంచి ఇక్కడ దాకా మన పోరాటం సాగుతూనే ఉంది. జవహర్ నగర్లో యువత యువత కానీ పబ్లిక్ కానీ మంచి జరగడానికి కోసమే మా ప్రయత్నం. ఈ నర్సరీ కూడా కొంత నాలుగు నాలుగైదు రోజుల నుంచి కబ్జాకు గురవుతుంది అని తెలి విషయం తెలిసిన వెంటనే ఇక్కడ వచ్చి రావడం జరిగింది. ఇక్కడ అన్ని చెట్లు, ల్యాండ్ సాఫ్ చేయడం జరుగుతుంది. ఇది ఎవరి కుట్రనో తెలియకుండా ఉంది. ఇక్కడ హెచ్ఎండి వాళ్ళు నిర్లక్ష్యమా, మున్సిపల్ వాళ్ళు నిర్లక్ష్యమా తెలియట్లేదు. కొంతకాలంగా అక్రమార్కులు కూడా ఎగబడడం జరుగుతుంది ఇక్కడ. వీళ్ళపైన ఇది రాత్రి రాత్రి జేసీ పెట్టి సాఫ్ చేసి ఫ్లాట్లు కొట్టే ఆలోచనలో ఉన్నట్టున్నారు ఇక్కడ. దీని ఫినిషింగ్ వేసి హెచ్ఎండి వాళ్ళకు నేను ఒక చెప్పదలుచుకుంది ఏంటంటే, దీని నర్సరీకి వంద ఫీట్ల రోడ్డు తీయంగా మిగిలిన జాగా అయితే ఏదైతే ఉందో దాన్ని ఫినిషింగ్ వేసి దీన్ని రక్షించవలసిందిగా కోరుకుంటున్నాం. చూడండి, వాటర్ వెళ్ళే పైపు చేసితోని <clears throat> మొత్తం బయట పడేసారు. ఇది వాటర్ ఎలా వెళ్తుంది మొక్కలకి, ఇగో పైపు మొత్తం బయటపడ్డది. <clears throat> Pipe మొత్తం చెట్ల మొక్కలు, చెట్లు అన్నీ క్లియర్గా కనబడుతున్నాయి మనకి. ఇక్కడ <clears throat> బతుకున్న మొక్కల్ని చంపేసారు ఇక్కడ. చూడండి క్లియర్గా ఎన్ని మొక్కలు ఉన్నాయో. విచ్చలవిడిగా వాళ్ళ ఇష్టానుసారంగా కసి తీరా చూడండి. చెల్లా చెదరంగా పడ్డ మొక్కలు చూడండి. మొక్కలు అన్నీ కనబడ్డాయి. అమ్మ, మీరు ఎన్ని గంటలకు వస్తారు రోజు? రోజు తొమ్మిది గంటలకు వస్తారా?
మేము ఇంటికాంచి ఎనిమిదిన్నరకి ఇక్కడికి వచ్చారు తొమ్మిది.
ఆ. ఒక్కసారి ఇది ఏందమ్మా మొత్తం సాఫ్ చేసారు, ఎప్పుడు చేసారు ఇదంతా?
నెల అవుతుంది, నెల అవుతుంది అక్కడ సాఫ్ చేసి
ఆ? ఆ రోడ్డు కదా అది?
అది నెల అవుతుంది.
నెల అవుతుంది.
ఆ.
ఇదేమో ఇక మొన్న ఒక రోజు చేసిర్రు, నిన్న ఒక రోజు చేసినట్టు.
ఆ.
మేము రాత్రిపూట మేము పొద్దుగాల వచ్చేవరకే రాత్రిపూట
చెట్లు అయితే రాత్రే
ఉమ్.
రాత్రి వరకే రాత్రి రాత్రే
ఒక్క లేచి నిలబడమ్మా ఒకసారి, మీరు రండి
ఓనే మమ్మల్ని ఉన్నా
ఏమో అన్న,
మాకు భయం అయిపోయి.
అమ్మా. మీ పని చేసేదానికి మీకే ఇబ్బంది ఉండదు, కాకపోతే ఇక్కడ ఏం జరుగుతుంది అనేది మాకు కూడా తెలియదు కదా. ఆ? అసలు ఏం జరుగుతుంది ఇక్కడ?
ఏం జరుగుతుంది? మేము వచ్చేవరకే రౌతులు వేసుకుపోయిర్రు,
కొంచెం గట్టిగా చెప్పాలా?
వచ్చేవరకు రౌతులు వేసుకుపోయిర్రు. ఆ బెడ్లు ఉండే, ఆ బెడ్ ఈ బెడ్ రెండు బెడ్లు ఉంటే ఆ బెడ్ తీసేసిర్రు. ఎంత ఒకనాడు వచ్చి వైరు కోసేసిపోయారు, ఎవరు కోసేసిపోయారు తెలియదు. సార్లు వచ్చి అప్పు పెట్టిపోయారు.
సెక్యూరిటీ లేదా కరెక్ట్గా ఇక్కడ?
అంటే సెక్యూరిటీ అంటే సెక్యూరిటీ అంటే మాకు ఉండే మొన్నటిదాకా ఉండే ఒక్క ఆయనే ఆయన
మొన్నటిదాకా ఉండే కానీ గేటు తీసేసి గేటు తీసేసినాక వస్తలేదు.
ఆహా, గేట్ తీసేసినప్పుడు వస్తలేదు.
అప్పుడు అప్పటి నుంచి ఏం పోరు, గేటు తీసేసినాకనే
గోటు గేటు తీసిన కంచెలు చాలా మంది అయ్యారు. ఆ వరకు ఏం లేకుండే ఎక్కువ అబద్ధాలు ఎందుకు ఆడాలి.
ఆహా. రోడ్ కాంట్రాక్ట్లతో కూడా తప్పే ఉంది అది. వాళ్ళు తీసేసినప్పుడు ఎవరైనా మున్సిపల్ తొందరగా వచ్చి దీన్ని ఫినిషింగ్ వేసుకొని చేస్తే తొందరగా అయి అయ్యేటట్టు ఉంటుంది.
గేటు తీసేసినాకనే ఇట్లా అవుతుంది. అంతకుముందు బాగానే ఉంది.
మంచిగానే ఉండేది.
అది
జేసీబీ పెట్టి చేసిర్రు అనుకుంటున్నాను నేను, అంతా జేసీబీ పెట్టి మొత్తం సాఫ్ చేసిర్రు ఇక్కడ అంతే సైడ్ పాయింట్. మీకు ఎటువంటి ప్రాబ్లం ఉండదమ్మా, మీరు నిజం నిజం నిర్భయంగా చెప్పాలి, దానికి ఏం లేదు.
నిజమే చెప్పింది సార్.
ఎవరు ఒత్తిడి ఉండదు, ఏముండదు మీ పైన, సరేనా? మీరు ఇక్కడ ఇన్ఛార్జ్ ఎవరు, ఏం పేరు అనేది?
ధనరాజు మాకు సారు రోజు వస్తాడు,
ధనరాజా? వస్తాడా రోజు వస్తాడా? సరే, ఇప్పుడు వస్తే జర చెప్పండి ఇక్కడ పనులు ఎట్లా నడుస్తున్నాయి ఏంది దాన్ని కూడా కను కనుక్కోమని చెప్పండి.
డైలీ వస్తాడు, డైలీ వస్తాడు.
సరే అమ్మా, మీ పేరమ్మా?
మా పేరు నాగమణి.
సరే, మీరు ఎంతమంది రోజు ఎంతమంది వస్తారు?
ముగ్గురం వస్తాం కానీ ఈరోజు రాలేదు. మంది ఎక్కువ పని ఎక్కువ ఉన్నప్పుడు మందిని దొరికొస్తాడు.
పది మందిని పెడతాడు, ఇరవై మందిని పెడతాడు.
ఓకే, మొక్కలన్నీ ఎండిపోతున్నాయి, మొక్కలు ఎండిపోతున్నాయి ఆల్రెడీ.
ఈరోజు మూడు రోజుల నుంచి అంతకుముందు ఎండాకాలం కదా
అవును, కానీ రోజు నీళ్ళు పట్టాలి కదా.
పడతాం.
నీళ్ళు పట్టాలా సార్?
బోరు బోరు మంచిగా లేక పడతాడు.
చెప్పు,
పచ్చగా ఉంటేనే మంచిగా పని చేయబుద్ధి అవుతుంది.
చెట్లకు నీళ్ళు లేకుంటే ఏమనిపిస్తుంది?
వాటికి దూపు అవుతుందేమో అనిపిస్తుంది మా పానం. రోజు చెట్లలో ఉంటాం కదా, వాటిని చూస్తే ఎట్లా అనిపిస్తుంది.
పనమంతా కొట్టుకుంటలేదా ఊరికే?
అవును
వాళ్ళ ఎవరు వచ్చినా అందుకే చెప్తా ఉన్నాం మేము. నువ్వు వచ్చినా ఇప్పుడు మేము ఎవరు అనుకోలే, మాకు మోటార్ మంచిగా వేయనీకి వచ్చిర్రేమో
మేము సార్లు అనుకోలే ఎవ్వరు, కానీ ఇట్లనే వచ్చారు అనుకో అందరు చెప్తూనే ఉన్నాం.
అవును,
కరెంట్ లేదు సార్, కరెంట్ వేపియండి, కరెంట్ వేపియండి.
అట్లా చెప్తున్నా.
ఇక మాకు తెలియక
ఇప్పుడు
వాటి కూడా ఒక ప్రాణమే కదమ్మా.
తెలియక ఊరికి వచ్చిన వాళ్ళు వచ్చినట్టు కరెంట్ వేపి కరెంట్ వేపి అని అంటూనే ఉన్నాం మేము.
అవును
మాకు సార్లు అందరు తెలియదు కదా సార్, తెలియక అందరు వచ్చిన వాళ్ళు వచ్చినట్టు అంటూనే ఉంటాం. ఏందమ్మా నాలుగు వల్కరిస్తే చాలు మేము అంటూనే ఉన్నాం.
ఉరుకుంటుంది కాబట్టి కానీ
అవును
చెట్ల గురించి చెట్లు ఎండిపోతున్నాయి కదా, ఇక మాకు బాధ అనిపిస్తుంది ఊరికే చెట్ల గురించి తెలుసుకొని ఉండే వరకు ఊరికే
అవును, మనం పని చేస్తూ జీతం తీసుకుంటున్నాము, మన చెట్లను కాపాడాల్సిన బాధ్యత మనది ఉంది కాబట్టి మనకు బాధ అనిపిస్తుంది కదా.
పైసలు తీసుకుంటున్నాం కాబట్టి పని కనబడాలాడా.
ఉట్టిగా ఉట్టిగా అయితే మనకి ఏది ఉండదు.
గాలి తీసుకుంటే ఎన్ని రోజులు తింటామన్నా? ఒక రోజు తింటాం, రెండు రెండు రోజులు తింటాం, పుణ్యానికి తింటే ఎండాకాలం తింటాం మనం.
మరి మరి మొక్కల్ని కాపాడే బాధ్యత మీది.
పానం అంతా కొట్టుకుంటే ఇలా పోయి పని ఇంటికి వచ్చేసరికి నీళ్ళు లేపారు, పానం అంతా కొట్టుకోబట్టింది.
నిన్న కరెంట్ ప్రాబ్లం అనుకుంటుంది, ఇవాళ ఇదే.
కరెంట్ ప్రాబ్లం అనుకున్నాం, కరెంట్ ప్రాబ్లం లేదు, ఏది లేదో మరి ఎట్లనో ఏం కథనో ఏం అర్థం కాలే మాకు.
సరే అమ్మా, మీ మీరు చేసిన పని మీరు చేసారు, మేము చేసే పాలసీని మేము చేస్తాం.
సరే.